కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాజన్ గారు చొరవ తీసుకొని జయపాలన్న గారు చెప్పినట్టు నిన్న ఫోన్ చేసి అన్న రేపు వర్ధంతి ఉన్నది అనడంతో ముందుకో రాజన్ అని చెప్పి చెప్పినటువంటి సందర్భంలో మరి పిలుపు మేరకు ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్క నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదే మాదిరిగా నేటి ముఖ్య అతిథి మన most backward class chairman Shri Jayapal అన్న గారు, former B R S Congress party floor leader Raghupathi Reddy అన్న గారు, సీనియర్ లీడర్ శ్రీ సంజీవ్ రెడ్డి అన్న గారు, యాదగిరి అన్న గారు, శేరిలింగంపల్లి కోఆర్డినేటర్ శ్రీ రఘునందన్ రెడ్డి అన్న గారు, అదే మాదిరిగా ఇక్కడ విచ్చేసినటువంటి శేరిలింగంపల్లి నుంచి విచ్చేసినటువంటి మహిళా కాంగ్రెస్ నాయకులకు, యూత్, ఎన్ఎస్యుఐ, సోషల్ మీడియా, సేవాదల్ అన్ని రంగాల నుంచి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ చాలా సంతోషం. ఈరోజు మన వర్ధంతి సందర్భంగా రాజీవ్ గాంధీ ఒక ముప్పై నాలుగవ వర్ధంతి సందర్భంగా వారి దేశానికి చేసినటువంటి సేవలు, అది కాంగ్రెస్ పార్టీ పరంగా కానీ కాంగ్రెస్ ప్రభుత్వ పరంగా కానీ వారు కాంగ్రెస్ పార్టీకి జనరల్ సెక్రటరీగా నేతృత్వం వహించడం జరిగింది. అదే మాదిరిగా కాంగ్రెస్ పార్టీ జనరల్ సెక్రటరీతో పాటు ఈ దేశానికి క్యాబినెట్ మినిస్టర్గా, అదే మాదిరిగా ఈ దేశానికి ప్రైమ్ మినిస్టర్గా సేవలు అందించడం జరిగింది. వారు సేవలు అందిస్తున్నటువంటి సందర్భంలో ఏ విధంగా అయితే స్వర్గీయ శ్రీ ఇందిరాగాంధీ గారి ఒక సేవలు జా బ్యాంకు జాతీయ చేయడం కానీ అలాంటి ఏవైతే సంస్కరణలు తీసుకురావడం జరిగిందో, అదే మాదిరిగా రాజకీయంగా అందరికి అవకాశం కల్పించే క్రమంలో భాగంగా ఇరవై ఒక్క వయసు ఉన్నటువంటి ఓటింగ్ సదుపాయాన్ని పద్దెనిమిది ఏళ్ళ వయసుకు తగ్గించి ఈ విధంగా ఓటింగ్ పాపులేషన్ పెంచే క్రమంలో క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి విషయం మనందరికీ తెలిసింది. అదే క్రమంలో మరి ఆనాటి పరిస్థితిలో వారికి ఉన్నటువంటి అనుభవంతో వారు ఒక హోదాలో ఉండి కూడా చెప్పడం జరిగింది, ఈ దేశ అభివృద్ధి నిమిత్తమై కింది స్థాయిలో పైనుంచి మనం ఒక డబ్బు పంపిస్తే, బడ్జెట్ పంపిస్తే అది కేవలం పది పర్సెంటే కిందికి పోతా ఉంది, తొంభై పర్సెంట్ అన్యాక్రాంతమై మరి ఇబ్బందుల పాల్లో పడతా ఉన్నారని చెప్పేసి వారి యొక్క ఆశయం కూడా మరి ఈ యొక్క దేశాన్ని పటిష్టపరిచే క్రమంలో మరి వారికి ఉన్నటువంటి మేధా సంపత్తి కానీ, వారికి ఉన్నటువంటి రాజకీయ పరిజ్ఞానం కానీ, మరి ఆ నాటి పరిస్థితుల్లో మన దేశాన్ని ప్రపంచంలో అగ్రగామిగా ఉంచాలన్నటువంటి ఆలోచనతో మరి IT సెక్టార్కు శ్రీకారం చుట్టినటువంటి మహనీయుడు శ్రీ రాజీవ్ గాంధీ గారు. ఆ విధంగా మరి ఈరోజు ప్రపంచంలో హైదరాబాద్కు పెద్దపీట నడుస్తూ ఉంది. ప్రపంచంలో మన ఒక హైదరాబాద్ వరల్డ్ క్లాస్ సిటీగా కీర్తించబడేటువంటి స్థాయికి ఎదిగిందంటే దానికి మరి మూల కారణం రాజీవ్ గాంధీ గారు. కాబట్టి నేను ఈ సందర్భంగా ఆ మహనీయుని గురించి ఎంత చెప్పినా తక్కువనే. కాకపోతే ఇప్పుడు మన మధ్య ఇప్పుడు మనం చూస్తున్నాం దేశంలో యుద్ధ పరిస్థితి నెలకొని ఉంది. కానీ నాటి పరిస్థితిలో పరస్పర దేశాలతోటి స్నేహపూర్వకమైనటువంటి మరి వాతావరణం ఉండాలని చెప్పి నాటి పరిస్థితుల్లో శ్రీలంక మనకి ఏదైతే ఉంటుందో ఇమీడియట్ నేబర్ దేశం, అది చిన్నదైనప్పటికీ మనకు స్ట్రాటజిక్ పరంగా, నావీ పరంగా ఆగండి, మనకు యుద్ధం జరిగినప్పుడు శ్రీలంక దేశం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే అక్కడికి వెళ్ళి మనకు వస్తే సగం టైంలో మనం రాగలుగుతాం, దాని చుట్టూ తిరిగితే ఒక రోజు అవుతుంది. కాబట్టి శ్రీలంకకు ఎప్పుడు ఏ ఇబ్బంది ఉన్నా రాజీవ్ గాంధీ గారు మరి శ్రీలంక ఎకార్డును ఒప్పందాన్ని మరి గౌరవించి ఆ శ్రీలంక దేశాని కోసం కూడా అవసరమైనప్పుడు నిలబడి చివరిగా మన దేశ భద్రత కోసం వారి ప్రాణాలను కూడా పణంగా పెట్టడం జరిగింది. కావున ఆ కుటుంబం గొప్ప కుటుంబం, పేరుకు గొప్ప కాదు, ఆచరణలో గొప్ప, మరి పనితనంలో గొప్ప. అదే మాదిరిగా సందర్భం వచ్చినప్పుడు ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఈ దేశ ఐక్యత కోసం కృషి చేసినటువంటి కుటుంబం రాజీవ్ గాంధీ గారి కుటుంబం. కావున వారి యొక్క ఆశయ సాధన కోసం, వారి ఏ ఒక్క ఉన్నతమైనటువంటి ఆశయాల కోసం చివరి బొట్టు వరకు ఈ దేశ ఐక్యత సమగ్రత కోసం మరి జీవించడం జరిగిందో వారి యొక్క ఆశయ సాధన కోసం మనం కూడా మన యొక్క స్వార్థాన్ని విడనాడి మత సామరస్యానికి ప్రతీకగా ఎక్కడ కూడా మనం మనోభావాలకు దెబ్బతినకుండా ఆ త్యాగాలను గుర్తు చేసుకొని, ఆ త్యాగాల ముందు మన త్యాగాలు పెద్ద గొప్ప త్యాగాలు కాదు, కానీ ముందుకు సాగాలన్నా పురోగమించాలన్నా అందరు ఐక్యతగా ఉండి ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి ఏదైతే మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఉన్నారో మరి రాజీవ్ గాంధీ గారి పేరు మీద మరి అనేకమైనటువంటి పథకాలు తీసుకురావడం జరుగుతూ ఉంది. అదే క్రమంలో రాజీవ్ ఆరోగ్యశ్రీ ఏదైతే ఉందో పది లక్షల రూపాయలు వైద్య సేవ నిమిత్తమై మరి ప్రారంభించడం జరిగింది. కావున మనమందరం కూడా ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో రేవంత్ అన్న గారి నేతృత్వంలో కాంగ్రెస్ కార్యకర్త పేరు కాకుండా సందర్భం వచ్చినప్పుడు గల్లీ గల్లీ తిరిగి ప్రజలకు ఈ యొక్క పథకాలు చేరే దిశగా కృషి చేసి అవసరమైతే అవగాహన చేసే క్రమంలో మనం ఒక సమయం కూడా ఇచ్చి న్యాయం చేయవలసినటువంటి సందర్భం ఆసన్నమైందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, రేపు జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ చందానగర్ నుంచి స్టార్ట్ చేయాలని చెప్పి మొన్న మీటింగ్ జరిగినటువంటి సందర్భంలో జిల్లా స్థాయి అధ్యక్షులు చెల్లా నరసింహారెడ్డి గారు, అదే మాదిరిగా శాప్ చైర్మన్ శ్రీ శివసేన రెడ్డి గారి నేతృత్వంలో జరిగినటువంటి సభలో మరి ఒప్పుకోవడం జరిగింది. కాబట్టి రేపటి నుంచి జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ చందానగర్ నైన్ థర్టీకి మనం స్టార్ట్ కావాలని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఈ సందేశం వాట్సాప్ ద్వారా కానీ, ఫేస్బుక్ ద్వారా కానీ, ట్విట్టర్ ద్వారా కానీ మరి మీకున్నటువంటి మాధ్యమాల ద్వారా వ్యాప్తి చేసి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే క్రమంలో అన్ని శ్రేణులు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అన్ని శ్రేణులకు విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం కల్పించి ఈ యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించే క్రమంలో మరి చొరవ చూపించి ముందుకొచ్చినటువంటి ప్రతి ఒక్కరూ, భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, జై రేవంత్ అన్న. గంగారంలో.